ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం సాయంత్రం ఆరు గంటలలోపు మీకు వచ్చేటువంటి ఒక శుభవార్త మీరు గనుక తెలుసుకున్నట్లయితే ఆ యొక్క శుభవార్తను విని ఎంతో సంతోషంతో ఎగిరి గంతులు వేయడం అయితే ఖాయమండి. మరి ఇంతకీ ఆ యొక్క శుభవార్త దేనికి సంబంధించినటువంటిది, అలాగే ఈ రోజున మీరు చేయవలసినటువంటి దేవతారాధన, ఆరోగ్యము, అలాగే కుటుంబం యొక్క విద్య, వైద్య పరంగా అన్ని రంగాల వారికి ఈ రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ప్రధాన అంశాల గురించి అయితే చాలా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple six five seven five seven one seven. అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడల మధ్య గొడవలు, ఇంకా ఆస్తి తగాదాలు, అప్పుల సమస్యలు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఎదురవుతూ ఉంటాయి కదండి. ఇటువంటి ఎటువంటి సమస్యలకైనా మన గురుగారి దగ్గర మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురుగారు స్పెషలిస్ట్ అనే చెప్పాలి. హండ్రెడ్ పర్సెంట్ మీకున్నటువంటి సమస్యల నుండి అయితే గురుగారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. గురుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క రాశి వారికి ఏంటంటేనండి, ముందుగా వీరి యొక్క మనస్తత్వ లక్షణాలు గమనించాలి అంటే అందరూ కూడా బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ వీరేంటంటే వీరి యొక్క మనస్తత్వమే అంటే చాలా అంటే చాలా డిపెండింగ్గా ఉంటుందన్నమాట. అందరూ కూడా బాగుండాలని చెప్పి వీరు అందరూ కూడా అనుకుంటూ ఉంటారండి. కానీ మీరు బాగుండాలి అని చెప్పి ఎదుటి వాళ్ళు మాత్రం అసలు ఆలోచించరు, అసలు అనుకోని కూడా అనుకోరు అని చెప్పాలి. ఇక రాశి చక్రంలో ఉన్నటువంటి అన్ని రాశుల కంటే కూడా ఈ యొక్క రాశి వారు చాలా రకాల రకమైనటువంటి తీవ్రమైనటువంటి నష్టాలను, కష్టాలను ఇప్పటి వరకు ఎక్కువగానే ఎదుర్కొంటూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా వరకు కూడా నమ్మినటువంటి వ్యక్తులే మోసం చేయడము, అలాగే ఎవరైతే నా అనుకున్నటువంటి వారు ఉన్నారో అటువంటి వాళ్లే వీళ్లను ద్రోహము చేయడము, మానసికంగా చాలా కృంగిపోతూ ఉండడము, గత కొన్ని సంవత్సరాలుగా వీరి యొక్క జీవితంలో అయితే ఎంతో సంతోషం లేనటువంటి, అంటే సంతోషము అనేది లేకపోవడము అనేది జరుగుతూ వస్తుంది. వీరి యొక్క వ్యక్తిత్వం కావచ్చు, లేదంటే వీరి యొక్క సమయ పాలనతో అందరూ కూడా బాగుండాలి అనేటువంటి మంచి మనసుతో ఓర్పుతో అన్నీ కూడా భరిస్తూ వస్తూ ఉంటారండి. కానీ ఏంటంటే వీరి యొక్క భవిష్యత్తులో అంటే భరిస్తున్నంత వరకు కూడా కొద్ది ఏంటంటే కష్టాలు సమస్యలు అన్నీ కూడా కాలము అంతా కూడా వీరికి ఎక్కువగా పరీక్షిస్తూనే వస్తుందన్నమాట అని చెప్పుకోవచ్చు. అయితే ఏది జరిగినా కూడా భగవంతుడే ఉన్నాడు, భగవంతుడే మమ్మల్ని అన్నిటినీ కూడా ముందుకు నడిపిస్తాడు అనేటువంటి భావనతో వీరేంటంటే చాలా రోజులుగా గడుపుకుంటూ వస్తున్నారు.
అయితే
మీకు మీ యొక్క మనస్తత్వానికి తగిన విధంగా మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు కూడా అంటే చాలా రోజులుగా మీరు ఆ యొక్క శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీ గనుక ఈ రోజున అయితే మీకు అయితే మీ మీ రంగాలకు సంబంధించినటువంటి అంటే ఏ రంగాలకు వారికైతే కానీ లేదంటే మీరు చేసేటువంటి పనిలో ఒక మంచి వృద్ధి అభివృద్ధి అనేది ఈ రోజున మీరు అయితే చూడబోతున్నారనే చెప్పాలండి. అలాగే ప్రేమించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీకు అధికంగా పొందుకోగలగబోతున్నారనే చెప్పాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి జీవితాన్ని మీరు గడపబోతున్నారు. అలాగే మీ యొక్క నడవడిక నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీ యొక్క ప్రవర్తన విశాలమైనటువంటి మనసు ఎంతో మంది ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే మీ యొక్క హృదయంలో చోటు సంపాదించుకునేటువంటి వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ యొక్క భగవంతునికి కూడా మీరు మీ యొక్క మనసులో ఏమనుకుంటున్నారు, అసలు మీరు దేని గురించి బాధపడుతున్నారు అనేది మాత్రం తెలుసుకోవడం చాలా అంటే చాలా కష్టము. అంటే మీ యొక్క మనసును అర్థం చేసుకోవడం అనేది ఎవరి తరం కాదు అనే చెప్పుకోవాలన్నమాట. అలాగే ఎంతమందికైనా కానీ అంటే గౌరవ మర్యాదలు ఏమాత్రము కూడా తీసిపోకుండా అందరినీ కూడా నా అనుకునేటువంటి హక్కును చేసుకునేటువంటి విశాలమైనటువంటి మనస్తత్వం మీది అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజున కనుక మీకు అయితే ఎంతో సపోర్టివ్గా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది అయితే ఈ రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారండి. వారి ద్వారా ముందు ముందు రోజుల్లో మీరు అయితే చేసినటువంటి పనుల్లో మరింత అభివృద్ధి అనేది మీరు చూడబోతున్నారు. తాతలు ముత్తాతల కాలం నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కూడా ఈ రోజున మీకు కొంతమేర ఆస్తులు దక్కుతాయనేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా కూడా ఈ రోజున మీరు కొత్తగా ఏదైనా కానీ స్వహస్తాలతో చేసినటువంటి ప్రతి ఒక్క కష్టము కూడా ఈ రోజున రెట్టింపు ఫలితాన్ని అయితే మీకు తెచ్చిపెట్టే విధంగా ఉంటుందన్నమాట. అలాగే మీ యొక్క లైఫ్ గురించి ఈ రోజు అయితే చాలా బాధపడుతూ రకరకాల సమస్యలతో ఆందోళన పడుతూ ఉన్నటువంటి వారికి అయితే కొంతమంది సపోర్ట్ కావచ్చు, లేదంటే బంధుమిత్రుల యొక్క సపోర్ట్ కావచ్చు, శ్రేయోభిలాషుల యొక్క సపోర్ట్తో మీకైతే ఈ రోజున చాలా సమస్యలు అన్నీ కూడా అధిగమించుకోబోతున్నారు. తెలివితేటలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయండి. అనవసరమైనటువంటి విషయాల్లో మీకు అంతా కూడా ఉపయోగపడడం లేదు. మిమ్మల్ని ఉపయోగించుకున్నటువంటి వ్యక్తులు మాత్రం అన్ని రంగాల్లో కూడా మీకన్నా ముందు దూసుకు వెళ్తున్నారు. కానీ మీకు ఇటువంటివన్నీ తెలివితేటలు ఉండి కూడా మీ యొక్క సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు తీసుకుంటూ సొంతంగా మీరు ఆలోచించి డిపెండింగ్గా ఏదైనా ట్రై చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు అయితే పట్టుకొని మరీ మిమ్మల్ని అభివృద్ధి చే చేయలేక మిమ్మల్ని చాలా రకాలుగా అన్ని రంగాల్లో కూడా అనగదొక్కేటువంటి వ్యక్తులు ఎక్కువగా అయిపోతున్నారు. అయితే ఆ యొక్క వ్యక్తులు కూడా ఈ రోజున మీరు చెందించబోతున్నారు అండి. అటువంటి అనవసరమైనటువంటి బంధాలను కొంతమందిని అయితే విడిచిపెట్టబోతున్నారు. ఆ యొక్క వ్యక్తులు అంటే మీ యొక్క దగ్గర నటిస్తూ మరొక దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయడం వలన మీరు అయితే అంటున్నటువంటి మాటలను కూడా అన్నట్లుగా, అన్నటువంటి మాటలను కూడా అన్నట్లుగా చిత్రీకరించి ఇటువంటి ప్రయత్నాలు అయితే చాలా రకాలుగా చేశారు. వాటి వల్ల మీరు చాలా వరకు నష్టపోయారు, బాధపడ్డారు. కానీ అన్ని విధాలుగా తగినటువంటి జవాబు అనేది ఈ రోజున మీకు తప్పకుండా ఇవ్వబోతున్నారు. అలాగే మీకు ఆస్తిపాస్తులు దక్కాలన్నటువంటి విషయాల్లో కూడా సోదరి సోదరమణుల వర్గాలు ఏదైనా విభేదాలు ఉంటే కనుక అవి కూడా కొంచెం సామరస్యంగా ఈ రోజున పూర్తిగా వాటి నుండి అయితే చర్చించుకొని మంచి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని అయితే ఎదుర్కోబోతున్నారు. తద్వారా మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా మరలా మీ యొక్క బంధువులతో చాలా సంతోషంగా ఉండబోతున్నారు. అలాగే ఈ రోజున ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త అనేది వహించండి. మీ యొక్క ప్రయాణాలు కూడా చాలా సాఫీగా ఈ రోజున అయితే జరుగుతాయి. మంచి ప్రవర్తన, చెడు ప్రవర్తన వలన కొంతమంది స్నేహాలు కూడా ఈ రోజున మీరు అయితే దూరం చేసుకోబోతున్నారండి. ఇక అలాగే ఈ రోజున మీకు ఎక్కువగా పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఏంటంటే, ఈ రోజున జాతకం ప్రకారం చూసినట్లయితే కొంతమంది ఎక్కడైనా కానీ అంటే అతి మంచితనం అనేటువంటి విషయాలు ఇప్పటికీ చాలా వరకు కూడా అతిగా పక్కన వాళ్ళ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవడము, వారి యొక్క విషయాల్లో తలదూర్చడము వలన మీకు ఉన్నటువంటి సమస్యలు మీ భుజాల మీద వేసుకొని ఇప్పటికే చాలా రకాలుగా నష్టాలను కష్టాలను చవిచూశారు. కానీ ఇక ఇప్పటి నుండి అయినా కానీ జాగ్రత్త పడాలండి. ఇప్పటి నుండి అయినా కానీ వాళ్ళందరినీ గురించి కొంచెం ఆలోచించాలి, పరుల గురించి ఆలోచించాలి, మన గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. పరుల యొక్క మనస్తత్వం మనం తెలుసుకోలేం కదా, వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనేది మనం తెలుసుకోలేం. అయ్యయ్యో ఆపదలో ఉన్నాను అని చెప్పి మనం ఏదైనా సహాయం అందించే లోపు వారి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా డిపెండింగ్గా మారిపోతుంది. అంటే సహాయానికి ముందు ఒకలాగా, సహాయం పొందిన తర్వాత మరొకలాగా ఉంటారన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం తస్మాత్ జాగ్రత్త అండి. ఈరోజు ఎవరు కూడా ఎటువంటి వారి అంటే వారి యొక్క ఇంట్లో వాళ్ళే వారి యొక్క మనస్తత్వం అనేది మనతో సవ్యంగా నడుచుకోవడం లేదు, అలాగే సవ్యంగా ప్రవర్తించడం లేదు కదండి. మన ఇంట్లో వారే అవసరం ఉంటేనే బంధం అనేది అవసరం, లేకపోతే ఆ యొక్క బంధానికి కూడా చెక్ పెట్టేస్తున్నారు. కాబట్టి మీరు అలాంటి వారి యొక్క ముక్కు మొహము తెలియనటువంటి వ్యక్తులకు అన్ని రకాల విషయాల్లో కూడా జోక్యము అనేది చేసుకోవడం వలన వారి యొక్క సహాయం అనేది చేయాలని చెప్పి మీరు ఇబ్బందులు పడడము అనేవి చాలా అంటే చాలా తప్పండి. ఇటువంటి విషయాల్లో చాలా వరకు ఇప్పటికే నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఏదైనా సహాయం చేయాలనిపిస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ దగ్గర ఉన్నంతలోనే చాలా తక్కువగా మీకు ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తే చేయండి అండి, అదైతే మీకే మంచిది. అలాగే వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాల్లో కూడా మీరు అసలు జోక్యం చేసుకోవడం చాలా వరకు ఈ రోజుల్లో మంచిది కాదని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని షూరిటీ సంతకాల విషయాల్లో కూడా మీ యొక్క జోక్యం అనేది చాలా అనవసరం అండి. అలాగే ఎక్కువగా అంటే ఈ ఈ రోజుల్లో ఉన్నటువంటి డబ్బు ఖర్చులు పెట్టేటువంటి ముందు ఒక్కసారి ఆలోచించండి. మునుముందు రోజుల్లో ఏదైనా కానీ ఇబ్బందులు గురేటువంటి అవకాశాలు దారితీస్తుంటే సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి దాన ధర్మాలు, పూజలు వీటి వల్ల ఏంటంటే చాలా రకాల సమస్యల నుండి అయితే ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని అన్నింటి యొక్క తీవ్రత అనేది లేకుండా, ఎక్కువగా పెరగడము అనేది లేకుండా, ఎందుకంటే మీ యొక్క మంచితనము అనేది మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుందన్నమాట. కాబట్టి ఇన్ని యొక్క సమస్యలు, ఎన్ని కష్టాలు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా అటువంటివన్నీ కూడా ధైర్యంగా మీరు బయటపడకుండానే అంటే పడుతున్నారా ఏంటి, అదే మీ యొక్క మంచితనముకు అలాగే మీ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీరు పొంది ఉన్నారు కాబట్టి. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే అండి ఈ యొక్క రాశి జాతకులు అద్భుతమైనటువంటి యోగము అనేది కనిపిస్తుంది. వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, అలా సినీ రంగ పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అంటే లేదంటే కుటుంబంలో ఏర్పడేటువంటి మానసిక ప్రశాంతత కావచ్చు, ఇలా మీ యొక్క జీవితంలో ఏదైనా కానీ లేదని చెప్పి చాలా రోజుల నుండి అయితే మీరు కోరుకున్నదే దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నారో వాటిని అన్నింటినీ కూడా ఈ రోజున మీకు దక్కబోతున్నాయని చెప్పాలి. అలాగే మీకు కుటుంబ జీవితంలో ఏర్పడినటువంటి అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల మధ్య కావచ్చు, లేదంటే చాలా రకాల నుండి ఏదైనా కానీ చిన్న తలకాయ భేదాలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. వాటి వలన దూరంగా ఉండినటువంటి వ్యక్తుల వలన కూడా మీ యొక్క మనసు అనేది చాలా కొంత అంటే కొంత కుటుంబ సభ్యుల యొక్క వైరవ భావాల వలన కొంత మానసిక పరమైనటువంటి మనస్తాపానికి గురి చేసే విధంగా కొన్ని రోజుల నుండి అయితే మీరు చాలా ఎక్కువగా బాధపడుతూనే ఉన్నట్లయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా తిరిగి మరలా ఒక రెస్పాన్స్ అనేది వస్తుంది అని మిమ్మల్ని అర్థం చేసుకోవడము, అలాగే మీకు తగినటువంటి గౌరవాన్ని ఇవ్వడము, ఈ విధంగా కుటుంబంలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అయితే ఈ రోజున కలగబోతుందండి. అటువంటివి అన్ని మనస్తాపాలు అనేవి దూరం కాబోతున్నాయి. అయితే ఈ రోజున అయితే మీరు మహాలక్ష్మి దేవి యొక్క ధ్యానము అనేది, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అనేది మీకు చాలా శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక అలాగే ఈ రోజున మీ యొక్క జాతకంలో చంద్రుడు సంచరించడం ఉండడం వలన ఈ రోజున మీకు అనుకూలంగా అలే అలాగే మానసిక ప్రశాంతత ఈ రెండు కూడా చంద్రుడు మీ యొక్క రాశిలో సంచరించడం వలన ఈ రెండు కూడా మీకు కలిగేటువంటి యోగము అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు మానసికంగా అయితే చాలా స్ట్రాంగ్గా అంటే ఉండబోతున్నారండి. ఇక మీ యొక్క వ్యాపారంలో అయితే చాలా మంచి లాభాలు, ఆర్థిక విజయాన్ని అయితే అందుకోబోతున్నారు. ధైర్యంగా ధర్మబద్ధంగా తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి ఈ రోజున మీకు అడుగడుగునా కూడా తోడుగా ఉండబోతున్నాయి. ఇక అలాగే మీ యొక్క బంధుమిత్రుల యొక్క ప్రవర్తన అనేది మిమ్మల్ని కొద్దిగా అంటే మీ యొక్క మనస్తత్వానికి గురి చేసినట్లు విధంగా, మనస్తాపానికి గురి చేసినట్లు విధంగా అనిపించినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ మీ యొక్క ప్రేమ అయితే పాత్రలు అవ్వవలసిందేనండి వారు. ఇక ఉద్యోగంలో ఈ రోజున చూసినట్లయితే కనుక కొన్ని ఆటంకాలు తప్పకుండా ఉంటాయండి. కాబట్టి ఉద్యోగంలో ఏదైనా కొత్తగా ప్రయత్నాలు చేసుకున్నటువంటి వారికి కూడా, లేదంటే ఉద్యోగంలో ఇంకైనా అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి వ్యక్తులు వారి కానీ ఈ రోజున అయితే కొంత ఆటంకాలు ఎదురుకాక తప్పదు. కాబట్టి ఇటువంటి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరమనే చెప్పాలి. అలాగే ఈ రోజున డ్రైవింగ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలండి. మీకు ప్రయాణాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు అయితే తగినటువంటి జాగ్రత్త మీకు తప్పనిసరిగా అవసరం అండి. ఇక అలాగే ఈ రోజునైతే శ్రీ మహాగ్రీవ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణం చేయడము అనేది అయితే మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను, అలాగే మీకు ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి సంఘటనలను ఎదురైపోయేటువంటి ముందుగానే హయగ్రీవ స్వామివారి యొక్క స్తోత్ర పారాయణం అనేది ఈ రోజున మీకు అడుగడుగునా కూడా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి ఉదయాన్నే నిద్రలేచిన తర్వాతే ఇంట్లో స్నానము ఆచరించి దీపం పెట్టుకున్న తర్వాత మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానంతో పాటుగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ధ్యానము పూజతో పాటుగా హయగ్రీవ యొక్క స్వామివారి యొక్క సూత్ర పారాయణం అనేది చేసుకోనండి. ఒకవేళ తెలియకపోతే గూగుల్లో కొట్టి చేసుకున్నట్లయితే చక్కగా హయగ్రీవ స్వామివారికి సంబంధించినటువంటి సూత్రాలు అన్నీ కూడా మనకు కనిపిస్తాయండి. కమ్మగా చదువుకోవచ్చు. అలాగే ఈ రోజున మీకు అయితే మీ యొక్క జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ యొక్క రాశి వారి యొక్క జాతకులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ రోజున మీ యొక్క వ్యక్తిత్వ పరంగా ఏదైనా కానీ మానసికంగా ఏదైనా కానీ వీక్గా ఉన్నట్లయితే ఈ రోజున మీకు చంద్రుడు మీ యొక్క రాశిలో ఉంటున్నాడు కాబట్టి మానసికంగా చాలా స్ట్రాంగ్ అవుతారండి. కాబట్టి చేసుకునేటువంటి చిన్న చిన్న పనులు అన్నీ కూడా చాలా చక్కగా చేసేటువంటి అంటే చేసుకొని అనుకూలంగా మీకు మీరుగా మార్చుకొని ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి జాతకులకైతే ఈ రోజున చక్కని ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారని తెలుసుకున్నారు కదండి. ఇక ఈ యొక్క నూతన సంవత్సరం అంతా కూడా మీకు కూడా చాలా శుభప్రదంగా ఉండాలి అని మీ తరపున కూడా మేము కూడా స్వామివారిని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నామండి. సో చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.